హాయ్ ఫ్రెండ్స్, welcome back to my channel. ఈరోజు నేను మీకు రెండు Garnier products గురించి, ఈ 2 ఫేస్ క్రీమ్స్ గురించి మీకు ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫస్ట్ గార్నియర్ యోగర్ట్ క్రీమ్, ఇది నైట్ టైం యూస్ చేసేది. సో ఇది కూడా గార్నియరే. సో ఇది ఏంటంటే విటమిన్ సి సీరం. సో ఈ రెండు క్రీమ్స్ ఎందుకు యూస్ చేస్తాము? మన స్కిన్ అనేది మనం లైక్ ఈ మన ఏ స్కిన్ వాళ్ళకైనా, బ్రౌన్ స్కిన్ అయినా వైట్ స్కిన్ అయినా ఎవరికైనా కానీ ఈ 2 ప్రొడక్ట్స్ రాస్తే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. నెక్స్ట్ టైం మీరు ఖచ్చితంగా ఇవి పర్చేస్ చేస్తారనమాట. సో ఇవి మింత్రాలో ఉంటాయి, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంటాయండి. మీకు ఈ ప్రొడక్ట్స్ అనేవి ఎంతో కాదు, 225 రూపీసే అనమాట. నేను ఇవి వాడి నేను మీకు రివ్యూస్ చెప్తున్నా. సో ఇవి ఎలా ఉంటాయో కూడా నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈ సి సీరం అనేది విటమిన్, ఇది గార్నియర్ వాళ్ళవి చాలా బాగుంటాయి. నేను 2 మంత్స్ అవుతుందండి తీసుకొని. సో ఇవి నేను యూస్ చేసే దాని యొక్క రివ్యూ అనేది మీకు చెప్తున్నాను. ఈ Garnier bright complete vitamin C serum అనేది ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే డ్రై స్కిన్ వాళ్ళు ముందు మాయిశ్చర్ అప్లై చేసిన తర్వాత ఇది మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ స్కిన్ వాళ్ళు డైరెక్ట్గానే అప్లై చేసుకోవచ్చు. సో వాజ్లైన్ అలవాటైన వాళ్ళు సో వాజ్లైన్ రాసుకొని అయినా దీన్ని అప్లై చేసుకోవచ్చు. గార్నియర్ ఈ సి విటమిన్ సి యూవి అనమాట. సన్ స్క్రీన్ విన్నప్పుడు సన్ స్క్రీన్ లాగా అనమాట. ఇది సన్ స్క్రీన్ ఏం రాసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి నేను మీకు ఇది ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. కెమెరా లేదు, సో నేను ఇలానే చూపిస్తున్నాను మీకు. ఒక 1 మినిట్ అండి. క్రీమ్ అనేది ఆల్రెడీ యూస్ చేశాను నేను. సో దీని లోపల ఇలా ఉంటుంది అన్నమాట. ఇది మ్యాక్స్ చాలా వరకు యూస్ చేసింది. అది యూస్ చేసే నేను మీకు రివ్యూ చెప్తున్నా ఇదన్నమాట. ఒక్కసారి ఇది ఎలా ఉండిద్దో కూడా నేను మీకు చూపిస్తాను. స్కిన్ మీద అప్లై చేసుకొని చూడండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా ఇది చాలా కొంచెం అప్లై చేస్తా.
ఇది హ్యాండ్ కదా, సో అలా అనిపిస్తుంది మీకు. చూడండి, బ్రైట్ అనిపిస్తుంది కదా ఇది. సో చాలా బాగుంటుంది. నైట్ క్రీమ్ నాకు ఇంకా పిచ్చ పిచ్చగా నచ్చేసింది నైట్ క్రీమ్ అయితే. Night cream. So day cream, night cream అనేది కంపల్సరీగా పర్చేస్ చేసుకోండి. మనం ఎవ్రీడే మనం డైలీ యూస్ చేసే రొటీన్స్లో డెఫినెట్గా ఇది మస్ట్ అండ్ should అనమాట మన డే టు డే లైఫ్లో ఈ and day and night serum. So ఇందులో ఏంటంటే ఏమేమి ఉన్నాయో సో ఇది చూడండి, చూసారు కదండి. ఇది ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ చేశారనేది. సో ఇంగ్రీడియంట్స్ ఇవి. నాకైతే ఇది 220 రూపీస్కి ఇది బెస్ట్ అనిపిస్తుంది. సో 500లో మనకి ఈ రెండు అవైలబుల్లో ఉన్నాయి. సో మనకి వర్త్ అనిపిస్తుంది ఇది. ఇప్పుడు నైట్ క్రీమ్ చూపిస్తాను మీకు.
ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి కంపేర్డ్ టు డే క్రీమ్. ఒకసారి నేను మీకు అది ఎలా ఉండిద్దో అని నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తాను. ఆల్రెడీ అదే హ్యాండ్ మీద మనం డే క్రీమ్ అప్లై చేశాను. సో నేను కొంచెం పక్కన అప్లై చేస్తున్నా చూడండి, అది మీకు అర్థమవుతుంది చూడండి. సో కొంచెం అప్లై చేసి రబ్ చేస్తున్నాను. నైట్ క్రీమ్ చాలా అంటే చాలా స్మూత్గా ఉండిద్దండి. ఎర్లీ మార్నింగ్ మీ ఫేస్ ఎంత ఫ్రెష్గా ఉండిద్ది అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఆటోమేటిక్గా డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా ఇది చాలా సూటబుల్ అవుతుంది, ట్రస్ట్ మీ. మీరు ఒకసారి ట్రై చేశారంటే డెఫినెట్గా ఇది మళ్ళీ మళ్ళీ బై చేస్తారు. So day compare to day cream and night cream super అంటే సూపర్బ్ అండి. సో ఇదన్నమాట. ఇది ఏంటంటే వీళ్ళు ఇంగ్రీడియంట్స్ అట్లా ఏం మెన్షన్ చేయలేదు, జస్ట్ ఏంటంటే యోగర్ట్ క్రీమ్, నైట్ క్రీమ్ అని చెప్పేసేసి గార్నియర్ వాళ్ళది. సో జస్ట్ ఇలా అలా ఉంది అంతేనండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 225 రూపీసేనండి. సో రెండు అనేది 500లో వచ్చేస్తాయి అనమాట. మీరు ఒక్కసారి ఇది పర్చేస్ చేసి మీరు అప్లై చేశారంటే మీ స్కిన్కి మీరు డెఫినెట్గా మీరు సూపర్బ్ అంటారు. సో మీరు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.